ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలియజేయుచున్నారు. స్వపురుషమపి వీక్ష్య పాశహస్తం వదతి యమః కేల తస్య కరమూలే పరిహర భగవత్కథాసు మత్తాన్ ప్రభురహమన్యనునాం న వైష్ణవానాం. చేతితో పాశమును పట్టుకొనియున్న తన దూతను చూసి యమధర్మరాజు అతని చెవిలో ఇట్లు చెప్పుచున్నాడు. భగవత్కథలయందు ఆసక్తి కలిగి తన్మయులయ్యుండు వారి దరికి వెళ్ళకుడు. నేను ఇతరులకు దండనసంగగలను కానీ భగవద్భక్తులకు కాదు. చేతితో పాశమును పట్టుకొని ఉన్న తన దూతను చూసి యమధర్మరాజు అతని చెవిలో ఇట్లు చెప్పుచున్నాడు. ఏమని అంటే, భగవత్కథలయందు ఆసక్తి కలిగి తన్మయులైయుండు వారి దరికి వెళ్ళకూడు. నేను ఇతరులకు దండనను సంగగలను గాని భగవద్భక్తులకు కాదు. ఇక్కడ యమధర్మరాజు అంటే మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే, మనకు దృశ్యరూపకములో ఒక సినిమాలో ఒక గద ఒక మీసాలో పెట్టుకొని ఒక కుర్చీ మీద కూర్చొని దండన దండించేవాడు, పాపులని శిక్షించేవాడు, ఒక చిత్రగుప్తుడి చేత చిట్టాలో రాసి ఈ తీరుగా చేసిన మనిషి చేసిన యొక్క పాపకర్మలు పుణ్యకర్మలు వాటి ద్వారా దండించే దండన ఈ ఎప్పుడైతే ఈ శరీరములో నుంచి ఈ ప్రాణం వెడలిపోయేటప్పుడు ఈ యమధర్మరాజొచ్చు ఈ ప్రాణాన్ని పాశముతోటి తీసుకెళ్ళిపోవటం అనేది మనకు దృశ్యరూపకములో కనపడుతూ ఉంటాయి అన్నమాట.
అయితే అసలు ఇక్కడ వాస్తవకంగా యమధర్మరాజు అంటే కాలము, కాలమే ఇక్కడ మనకు యముడు అన్నమాట. ఈ కాల యముడు అనేది మనకి ఈ శరీరము పుట్టిందిలగాయితూ ఈ శరీరము మరణించే మట్టికి మధ్యన ఉండేది కాలయముడేను. ఆ కాలముతోటే ఈ శరీరం అనేది పుడుతూ ఉన్నది, ఆ కాలములోనే ఈ శరీరం అనేది పెరుగుతూ ఉన్నది, ఆ కాలములోనే ఈ శరీరం అనేది మరణించుతూ ఉన్నది. అందువల్ల ఇక్కడ యముడు అంటే కాలము. మరి అటువంటి కాలము తన దూతను పాశమును పట్టుకొని ఉన్న తన దూతను చూసి యముడు తన చెవిలో ఏమని చెప్పాడు అంటే, భగవత్కథలయందు ఆసక్తి కలిగి తన్మయులయ్యుండి వారి దరికి వెళ్ళకూడదు. అంటే భగవంతుని యొక్క కథలు చెప్పేటప్పుడు ఆ భగవంతుని యొక్క కథలు వినేవారి దగ్గరికి వారికి ఈ యమదండన అంటే కాలము చెల్లిపోయే సమయము వచ్చినప్పటికీ కూడా, అంటే ఆయుర్దానము తీరినప్పటికీ కూడా వాళ్ళకే ఎప్పుడైతే భగవంతుని యందు తన్మయులై, ఇక్కడ భగవంతుని యందు తన్మయులై అంటే తననే ఉనికి కోల్పోయి, నేననే ఉనికి నేననే గుర్తు అని కోల్పోయి ఆ భగవంతుని కథలు చెప్పేటప్పుడు కానీ చదివి వినేటప్పుడు కానీ అందులో విలీనమైపోయి తన ఉనికి మర్చిపోవటం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ తన్మయులవటము అంటే. అటువంటి తన్మయులు అయిన వారి దగ్గరికి వెళ్ళకుడు అంటే ఎందుకు చెబుతున్నాడు అంటే, తను భగవంతునికి అంటే కూడా ఈ కాలం అనేది భగవంతుని కుక్షి అందే, భగవంతునికి అంటే కూడా లోబడే ఉన్నది కాలము. అంటే భగవంతుడు కాలాతీతుడు, అంటే కాలానికి కూడా అతీతమైన స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము. ఈ కాలయముడు కాలానికి భగవంతునికి ఈ కాలం అనేది లోబడి ఉన్నదన్నమాట. కాబట్టి అందువల్ల వీళ్ళు ఎప్పుడైతే ఈ భగవంతుని కథలు వింటూను భగవంతుని యొక్క స్మరణలో ఉండి భగవంతునిలో విలీనమైపోయి ఉంటారో వాళ్ళ దగ్గరికి ఈ కాలం అనేది వెళ్ళలేదు. ఎందుకంటే కాలానికంటే అతీతంగా ఉండే భగవంతుని స్వరూపములో వీళ్ళు ఐక్యమయ్యి తద్రూపము చెంది ఉంటారు కాబట్టి అప్పుడు ఎవరిని తీసుకురాగలుగుతాడు ఈ కాలయముడు పాశముతోటి? తన పాశముతోటి ఈ ప్రాణము తీసుకురావాలి అని అంటే తను భగవంతుని యొక్క విలీనమైపోయినప్పుడు తీసుకొచ్చేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి అందువల్ల ఈ భాగవతం యొక్క మహత్యం అనేది ఆ విధంగా మనస్సులోని కల్మషాన్ని సంపూర్తిగా తొలగించి వేచి ఆ భగవంతుని యందే నిమగ్నమైన యొక్క మనస్సు గలవారై ఇటువంటి కాలానికి కూడా అతీతంగా ఉండగలిగే శక్తి సమర్థతను సంపాదించగలుగుతారు అని మనకి ఈ భాగవతము యొక్క మహత్యము ద్వారా మనకు తెలియచూ ఉన్నది. భగవత్కథల యందు ఆసక్తి కలిగి తన్మయులయ్యుండు వారికి దగ్గరికి వెళ్ళకూడదు. నేను ఇతరులకు దండనను సంగగలను గాని భగవద్భక్తులకు కాదు. ఇతరులు అంటే ఎవరైతే భగవంతుని ఎడల భక్తి లేనివారు, ఎవరైతే భగవంతుని యందు నిష్ట లేనివారు, అసలు భగవంతుడి యొక్క మార్గమంటే ఏదో తెలియని వారు, నిరంతరము ఈ జీవితమే శాశ్వతము అని, ఈ శరీరమే నిజము అని, ఈ శరీరానికి సంబంధించిన ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో దీనిలోనే తలమునకలయ్యి తన మనస్సు తన జ్ఞానం మొత్తం కూడా ఎవరైతే ఈ ప్రపంచములో విలీనమైపోయి ప్రపంచములో తన్మయులై జీవిస్తూ ఉంటారో వాళ్ళు ఎక్కడ ఇతరులు అంటే. అటువంటి ఇతరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని నేను బాధ పెడతాను కానీ భగవంతునిలో ఐక్యమయ్యి భగవంతుని కథలు వింటూ కూడా భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసి భగవంతునిలో విలీనమైపోతూ ఉండే వాళ్ళ దగ్గరకే నేను వెళ్ళను అని మనకి యమధర్మరాజు అంటే కాలయముడు అని మనకి తెలియజేయుచున్నాడు అని ఈ విధంగా మనకు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఈ భాగవతం యొక్క మహత్యాన్ని మనకు సంబంధించిందే కాబట్టి ఈ విధంగా ఎవరైతే భగవంతుని యొక్క భక్తులై ఉంటారో కాలయముడు కూడా దూరంగా ఉంటాడు అని మనకి చెప్పటం జరుగుతూ ఉన్నది.
అసారే సంసారే విషయ విససంగ కులదీయ క్షణార్థం క్షేమార్థం పిబత సుఖగాథా తులసుతాం కిమర్థం వ్యర్థం వో వ్రజతి కుపతే కుత్సిత కదే పరీక్షత్ సాక్షి యత్శ్రవణగతముక్త్యక్తి కథనే. ఈ అసార సంసారమున విషయములను విషమునందు ఆసక్తి కలిగి ఉండుటచే వ్యాకులురయ్యున్న ఓ జనులారా, మీ క్షేమము కొరకై అర్ధక్షణమైనను ఈ సుఖ కథారూపమగు మహాత్తరామృతమును త్రాగుడు. నిందితములకు కథలతో కూడిన కుమార్గమందు వ్యర్థముగా ఎలా తిరుగాడుచున్నారు? ఈ భాగవత కథ చెవియందు ప్రవేశింపగనే మోక్షము లభించుచున్నది. ఈ విషయమున పరీక్షిత్తే సాక్షి. ఈ అసార సంసారమున అంటే సారము లేని ఈ జనన మరణముతో కూడుకున్న సంసారము ఏదైతే ఉన్నదో ఈ సంసారమున అనే విషయములను విషమునందు ఈ సంసారము ఎటువంటిది అంటే ఈ సంసారమనే విషయాలతోటి కూడుకొని నడిచే మన ప్రవృత్తి మొత్తం కూడా విషముతోటి సమానము అని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అంటే మన జీవన గమనం మొత్తం కూడా దేనితో కూడుకున్నది అంటే విషయాదులతో కూడుకోనున్నదన్నమాట. ఇంద్రియాలతోటి కూడుకున్న బంధం అన్నమాట మనది మొత్తం కూడా. ఆ ఇంద్రియాదులు దేనితోటి కూడుకున్నాయి అంటే విషయాదులు. విషయాదులు అంటే ఏ విధంగా ఉంటాయి అంటే విషాన్ని మనకి ఎప్పుడూ కూడా మృత్యువుని దగ్గరికి చేర్చేదక్క విషం ఏదైతే ఉన్నదో అటువంటి ఈ విషయాదులు అంటే ఈ ఇంద్రియాదులు మొత్తం కూడా విషయాదులతో కూడుకున్న యొక్క విషముతోటి సంబంధించినవి అన్నమాట. అది విషముతోటి సమానం అన్నమాట. విషము ఏం చేసుద్ది? మనల్ని మరణానికి తీసుకెళ్ళి దగ్గరకు తీసుకెళ్ళిద్ది. అటువంటి ఈ సంసారమనే విషయాదులు. ఈ సంసారం అంటే చావు పుట్టుకతో కూడుకున్నదే సంసారము. ఇక దీనితో కూడుకున్న మధ్య చేసే యొక్క కార్యకలాపాలు ఏదైతే ఉన్నదో అయ్యే ఇక్కడ విషయాదులు. ఈ మొత్తం కూడా ఎక్కడికి తీసుకెళ్తాయి అంటే విషముతో కూడుకున్న యొక్క దుఃఖానికితో తలపడే యొక్క ఈ సంసారము.
ఈ సంసారము ఏమాత్రము కూడా సారము లేనిది, అసారమైనది. మనకి సారవంతమైనది ఏమిటిది అంటే ఈ సంసారానికి ఆవల ఉండి, ఈ సంసారానికి అతీతంగా ఉండి, ఈ సంసారానికి సంబంధించిన ఆధారమైన ఏ భగవంతుని యొక్క స్వరూపమున్నదో ఆ స్వరూపమే ఇక్కడ సారవంతమైనది. మరి ఆ స్వరూపము ఎక్కడ ఉన్నది? ఈ అసారమైన సంసారములోనే ఇమిడి ఉన్నది అన్నమాట. అది వేరే ఎక్కడ ఇంకో ప్రత్యేకత అంటూ ఎక్కడా లేనే లేదు. ఈ అసారమైన సంసారములోనే ఈ సారవంతమైన భగవంతుని యొక్క స్వరూపము దాగి ఉన్నది. అది ఏ విధంగా దాగి ఉన్నది అంటే మన నిక్షిప్తమై ఉన్నది అన్నమాట. ఈ శరీరములో అణువణువునా కూడా ఈ నిక్షిప్తమై ఉంది, అంటే గూఢంగా ఉందన్నమాట. అటువంటి గూఢంగా ఉండ యొక్క స్వరూపము ఆధారంతో ఈ అసారమైన సంసారము అనేది నడుస్తూ ఉన్నది. దీని యొక్క విషయాదులు విషముతో కూడుకొని ప్రవర్తించుతూ ఉన్నవి. అయితే ఈ మొత్తం కూడా ఈ విషయాదులతోటి కూడుకొని విషంతోటి కూడుకొని అసారమైన సంసారం ఏదైతే ఉన్నదో ఇది సారవంతమైన సంసారముగా మారాలి అంటే ఇది మొత్తం కూడా సారవంతముతోటే ఈ మొత్తం కూడా ఉన్నది అని ఆ సారవంతమైన భగవంతుని యొక్క స్వరూపము దగ్గరకి ఎవరైతే చేరుకోగలుగుతారో ఆ భగవంతుని యొక్క స్వరూపము దగ్గర నుంచే, ఆ భగవంతుని యొక్క ఆధారము నుంచే ఈ అసారమైన సంసారము ఉన్నది అని ఎవరైతే గుర్తించగలుగుతారో అప్పుడు ఆ భగవంతుని యొక్క స్వరూపముతోటే ఇది మొత్తం కానీ చూడగలిగితే ఈ అసారమైన సంసారము కూడా సారవంతమైన యొక్క విధంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఏ విధంగానూ మన దృష్టి అనేది మన లోపల ఎటువంటి భావనతో కూడుకొని ఈ మన సర్వకార్యకలాపాలు మనం సర్వం కూడా గుర్తెరుగుతూ ఉంటాము. అటువంటి భావనతోటే మనకి అటువంటి యొక్క ప్రపంచమే అటువంటిదే మనకి గోచరించుతూ ఉంటుంది, అటువంటిదే మనకి కనపడుతూ ఉంటుంది అన్నమాట. మన భావన ఏ విధంగా ఉంటుందో అదే మనకి గోచరించటం, అలాగనే కనపడటం అనేది జరుగుద్ది. కాబట్టి మన భావన ఇప్పుడు దేనితో కూడుకుంటుంది? అసారమైన సంసారముతో కూడుకొని ఉన్నది కాబట్టి ఇది మొత్తం కూడా ఈ దృశ్యరూపకం మొత్తం కూడా సారవంతము లేనిది అని మనకు తెలియజేయుచూ ఉన్నారు. మరి సారవంతము లేనిది మరి ఏ విధంగా ఉంది అంటే ఇది చచ్చటం, చావటం, పుట్టటం, పెరగటం, చావటం, ఇదే దీనికి అసారమైనది అని. అయితే దీనికి ఆధారమైన వస్తువు ఎప్పుడు పుట్టను లేదు, పెరగను లేదు, చావను లేదు. అటువంటిది ఈ చచ్చి పుట్టేదానికి చావకుండా ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మ యొక్క స్వరూపం అంటూ ఉన్నది. ఆ పరమాత్మ స్వరూపాన్ని ఎవరైతే చేరుకోగలుగుతారో వాళ్ళకి ఈ అసారమైన సంసారమయందు దృష్టి అనేది ఉండనే ఉండదు. అసలు ఇది లేనే లేనిదాన్ని ఉందని కానీ చెప్పుకుంటానికి వేరే ఇంకొకటి ఎవరూ లేనే లేరు. కాబట్టి ఉండది సారవంతమైన ఏ పరమాత్మ స్థితి నుంచి ఈ దృశ్యాన్ని ఎవరైతే చూడగలుగుతారో అప్పుడు మొత్తం కూడా పరమాత్మే తప్ప వేరేది లేనే లేదు. అప్పుడు ప్రపంచం కూడా పరమాత్మగానే మారిపోవటం అనేది జరుగుద్ది. ఇప్పుడు ఏమి జరుగుతూ ఉన్నది మనకి? పరమాత్మని వదిలి ప్రపంచం మట్టికే మనం చూస్తూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం, పుట్టామనుకుంటున్నాము, పెరిగామనుకుంటున్నాము, ఏదేదో సాధించాము అనుకుంటూ ఉన్నాం ప్రతి ఒక్కరం. ఇక్కడ ఎక్కడ ఏది వదిలాం? సారవంతమైన పరమాత్మను వదిలేశాం. ఇప్పుడు అసారమైనది నిజమనుకోని ఎక్కడి నుంచే మన బ్రతుకు తెరువు మొత్తం కూడా, మన జీవితం మొత్తం కూడా గడుస్తూ ఉన్నది. కాబట్టి ఇది అసారమైన యొక్క విషయం తెలియాలంటే సారవంతం దగ్గరికి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకొని చేరాల్సిందే. ఎప్పుడైతే సారవంతం స్థితి కాడక చేరగలుగుతామో ఈ అసారమైన సంసారం అనేది లేకుండా పోవటం అనేది జరుగుద్ది. సారవంతమైన ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మ స్థితిగానే నిలబడగలుగుతారు. పరమాత్మ స్థితిలోనే విలీనమైపోవటం అనేది జరుగుద్ది. అదే ఎక్కడ ఈ భాగవతం యొక్క మహాత్మ్యము ఎక్కడగా తీసుకెళ్ళుద్దయ్యా అంటే ఈ భాగవతము ఆ తీరుగా సారవంతమైన ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో, ఈ అసారమైన ఏ జనన మరణాలతోటి కూడుకున్న అసారమైన ఈ సంసారం ఏదైతే ఉన్నదో దీన్ని మొత్తాన్ని కూడా తొలగించి సారవంతమైన పరమాత్మ స్థితికి చేర్చేదే ఈ భాగవత రత్నాకరము. అందువల్ల ప్రతి ఒక్కరము కూడా ఈ అసారములో బ్రతుకుతూ ఉన్నామా లేక సారవంతమైన పరమాత్మ స్థితిగా మారి పరమాత్మలో జీవించుతూ ఉన్నామా అని మనం కానీ ప్రశ్నించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి తెలిసిపోద్ది. ఎవరు తప్పు వాళ్ళు ఎవరు కూడా వేరే వాళ్ళు నువ్వు తప్పు అని ఏలుపెట్టి చూపాల్సిన పని లేదు.
మనము చేసే తప్పు మనకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. అందువల్ల మనం చేసే తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా, లేదా అసారమైన జీవితం అనేది మనం గడుపుతూ ఉన్నామా, లేక సారవంతమైన జీవితం అనేది మనం గడుపుతూ ఉన్నామా అని మనం ప్రశ్నించుకుంటే మన తప్పు మన లోపం మనకే తెలుసుద్దనమాట. కాబట్టి ఈ భాగవతం యొక్క మహత్యాన్ని విని కానీ చదివి కానీ అటువంటి పరమాత్మస్థితిని పొందేదానికి సంబంధించిన బాట ప్రతి ఒక్కరూ కూడా వేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. లేకపోతే ఈ అసారమైన సంసారములోనే తిరుగుతూ ఈ జనన మరణాలనే యొక్క బాధలతోటి మనం నరకయాతనలో పడవలసినదేను. ఓం తత్ సత్.